ఏపీలో ఎన్నికలు ముగిశాయి. సీఎంగా చంద్రబాబు, డిప్యూటీ సీఎంగా పవన్తో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. అయితే వైసీపీ పదకొండు స్థానాలకే పరిమితమైంది. అయితే వైసీపీ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు మాజీ మంత్రి Kodali Nani చంద్రబాబు, లోకేష్, బాలకృష్ణ గురించి నోటికి ఎంత మాట వస్తాయి అంత మాట్లాడడం, అసభ్య పదజాలాన్ని ఉపయోగించడంపై ఇప్పుడు టీడీపీ కార్యకర్తలు రగిలిపోయారు. ఇక ఎన్నికల్లో చంద్రబాబు గెలిస్తే ఆయన బూట్ పాలిష్ చేస్తూ ఆయన కాలి దగ్గరే పడుంటా అంటూ Kodali Nani సవాల్ విసిరారు. ఇక తాజాగా దీనిపై గుంటూరులో ఫ్లెక్సీలు వెలిశాయి. కుప్పంలో చంద్రబాబు గెలిస్తే రాజకీయాలు వదిలేసి ఆయన బూట్ పాలిష్ చేస్తూ ఆయన కాళ్ళ దగ్గరే పడుంటా అని ఛాలెంజ్ చేసిన Kodali Nani ఎక్కడ దాక్కున్నా బయటికి రావాలని ఆ ఫ్లెక్సీలో రాసింది. ఇక టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కనపర్తి శ్రీనివాసరావు పేరుతో గుంటూరులో ఈ రకంగా ఫ్లెక్సీలు వెలిశాయి. ఇక దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. Srinivas,
ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికలు ముగిసినా రాజకీయ రగడ ఆగడం లేదని చెప్పాలి. ముఖ్యంగా చూసుకుంటే గుంటూరు జిల్లాలో ఈ రోజు మాజీ మంత్రి Kodali Nani ఎక్కడ అంటూ కూడా ఫ్లెక్సీలు వెలిసినటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. ఎన్నికల సమయంలో అధికార ప్రతిపక్ష పార్టీలు అనేక ఆరోపణలు చేసుకున్నాయి. కానీ మంత్రి Kodali Nani, మాజీ మంత్రి Kodali Nani చేసిన ఆరోపణలకు సంబంధించి ఈ రోజు గుంటూరులో ఫ్లెక్సీలు వేసి ఆ నిరసన చేసినటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. అయితే Kodali Nani ఎక్కడున్నాడు, చంద్రబాబు నాయుడు కుప్పంలో గెలిస్తే కనుక తాను బూస్ట్ పాలిష్ చేస్తాను, చంద్రబాబు దగ్గర పనోడిలాగా పనుంటాను అంటూ కూడా గతంలో మాట్లాడారు. అటువంటి పోస్టర్నే ఈ రోజు గుంటూరు పట్టణంలో ప్రదర్శిస్తూ గుంటూరు పట్టణంలో వేసి Kodali Nani ఈ పని చేయాలంటూ కూడా డిమాండ్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ నేత కనపర్తి శ్రీనివాస్ ఈ ఫ్లెక్సీలను వేయడం జరిగింది. Kodali Nani ఎక్కడ, Kodali Nani ఎన్నికల ముందు ఏదైతే చేసినటువంటి ఛాలెంజ్ ఉందో, ఎన్నికల ముందు చేసినటువంటి ఆరోపణలు ఉన్నాయో వాటికి సమాధానం చెప్పాలి, ఆ పని చేయాలి అంటూ కూడా ఫ్లెక్సీల రూపంలో ఆయనకు ఆహ్వానం చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అంటే గుంటూరులో వెలిసినటువంటి ఫ్లెక్సీలు చూసినట్లయితే ఈ రోజు సోషల్ మీడియా అంతా కూడా హాట్ టాపిక్ కావడం జరిగింది. చంద్రబాబు బూట్ పాలిష్ చేస్తూ ఆ Kodali Nani ఉన్నటువంటి ఫోటోను ప్రదర్శన చేస్తూ కూడా ఫ్లెక్సీలో వేసినటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. ఎన్నికల ముందు చెప్పిన విధంగా Kodali Nani పని చేయాలంటూ కూడా ఎద్దేవా చేసినటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అయితే ఇలా పోస్టు పెడతంతో రాజకీయ వైరుధ్యాలు పెరుగుతాయి, అలానే శాంతి భద్రతలు ఇబ్బంది కలుగుతాయి. కాబట్టి ఇలాంటి వారిపై దృష్టి సారించాలని చెప్పేసి కూడా సామాన్యులు కోరుతున్నారు. అయితే కనపర్తి శ్రీనివాస్ పెట్టినటువంటి ఫ్లెక్సీ చూసినట్లయితే కనుక Kodali Nani చేసినటువంటి ప్రకటనకు కట్టుబడి ఉండి ఆ విధంగా చేయాలని చాలా మంది కోరుతున్న పరిస్థితి అయితే కనుక కనపడుతుంది.
right, thank you Srinivas.